Back to news. నెల్లూరులో మరో మనీ స్కామ్ వెలుగు చూసింది. ట్రస్ట్ పేరుతో దాదాపు ఇరవై కోట్లకు పైగా స్వాహా చేశారు. ఏజెంట్లను నియమించి అమాయక ప్రజల నుంచి భారీగా నగదు వసూళ్లకు పాల్పడింది వరాల విశ్వనాథ్ చారిటబుల్ ట్రస్ట్. ఇక ఆ తర్వాత కార్యాలయం మూసేసి నగదుతో ఉడాయించాడు ట్రస్ట్ వరాల విశ్వనాథ్. జిల్లాలో సుమారు పదివేల మంది బాధితులున్నారు. తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. breaking news చూస్తున్నాం. నెల్లూరులో మరో మనీ స్కామ్ వెలుగు చూసింది. ట్రస్ట్ పేరుతో దాదాపు ఇరవై కోట్లకు పైగా స్వాహా చేశారు. ఏజెంట్లను నియమించి అమాయక ప్రజల నుంచి భారీగా నగదు వసూళ్లకు పాల్పడింది వరాల విశ్వనాథ్. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా Nellore ప్రతినిధి మురళీకృష్ణ అందిస్తారు. మురళీకృష్ణ, నెల్లూరులో మనీ స్కామ్ సంబంధించిన అప్డేట్స్ ఏంటి? ఈ స్కామ్లో ఎంతమంది బాధితులు ఉన్నారు? అలాగే ఈ ఘటనపై వారు ఎలాంటి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు? అలాగే ఏజెంట్స్ను నియమించుకొని ప్రజలను, అమాయక ప్రజలను మోసం చేసిన విశ్వనాథ్ ఈ ఘటనపై వ్యవహారం ఏ విధంగా ఉంది?
సంపత్, అయితే గతంలో మనం చూసాం మనీ స్కామ్, రూపాయి కట్టించుకుంటే వంద రూపాయలు ఇస్తామని చెప్పి గతంలో మనీ స్కామ్ చేశారు. దాంట్లో కోట్ల రూపాయలు కూడా బయటపడినటువంటి పరిస్థితి.